బాపట్లలో కాపు సేవా సంఘం ఆధ్వర్యంలో పేద, మధ్యతరగతి విద్యార్థులకు విద్యా ప్రోత్సాహం కోసం సుమారు 500 మంది పిల్లలకు 23 లక్షల ఉపకార వేతనాలు అందజేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ, బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యుడు అన్నం సతీష్ ప్రభాకర్ మాట్లాడుతూ కాపు విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదగాలని ఆశించారు. పేద వితంతువులకు కుట్టు మిషన్లు అందజేశారు. అనంతరం క్రీడా పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. మాజీ ఐఏఎస్ లక్ష్మీకాంతం, తాండ్ర సాంబశివరావు, సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఈ కాపు కులంలో ఉన్నటువంటి మన పిల్లల యొక్క విద్య ఇంకా వాళ్ళ యొక్క అభివృద్ధి మరింత ముందుకు జరగాలని వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా కొన్ని కార్యక్రమాలు మనం చేస్తే బాగుంటుంది అనేటువంటి విధంగా మరి గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున విద్యార్థుల్ని ఈ రోజున వాళ్ళకి సంబంధించినటువంటి గడిచిన సంవత్సరంలో వాళ్ళకు వచ్చినటువంటి వాళ్ళు ఉత్తీర్ణత అయినటువంటి దాంట్లో మరి వాళ్ళందరినీ ప్రశంసిస్తూ వాళ్ళందరికీ ఎంతో కొంత వాళ్ళకి మన ఈ సంఘం తరఫున మిమ్మల్ని మేము ఇస్తామనే విధంగా మరి ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దాదాపుగా 23 లక్షల రూపాయల వరకు ఈ స్కాలర్షిప్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదో మనకి ఆదాయం వస్తుంది, సంఘం తరఫున 10 మంది విద్యార్థులకు డబ్బులు ఇస్తున్నాము, స్కాలర్షిప్లు ఇస్తున్నాము అని కాకుండా మనలో ఉండేటువంటి పిల్లలు మంచిగా చదువుకొని బాగా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళి ఈ కులానికి ఈ సంఘంలో ఒక మంచి గౌరవం గుర్తింపు తెచ్చే విధంగా మంచి స్థానాల్లో ఉండాలి, మన కులానికి సంబంధించిన వ్యక్తులందరూ కూడా మంచి అభివృద్ధిలోకి రావాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్తీక వన సమారాధనలో ప్రముఖులైనటువంటి